అందరికీ నమస్తే, జై తెలంగాణ కాంగ్రెస్. నాకు అందిన వార్త సోషల్ ద్వారా మీకు అందించాలని. ప్రైవేటు సెక్యూరిటీ వేతనాలపై డిప్యూటీ సీఎం కీలక ప్రకటన ఇచ్చారు. ఆగస్టు ముప్పై హైదరాబాదుని పరీక్ష పరీక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు అన్నారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల మంది ప్రైవేటు ఏజెన్సీలు ఉన్న ఉన్నాయి అన్నారు. పదిహేను వందల ఏజెన్సీలు పనిచేయడము సంతోషకరము అని, సెక్యూరిటీ ఏజెన్సీలు అనేక మంది ఉపాధి కల్పించడము సంతోషమన్నారు. సెక్యూరిటీ సిబ్బంది నిబంధనలతో పనిచేయాలని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం కూడా ఫిజికల్ సెక్యూరిటీలతో పనిచేస్తే వారి అండగా వారు వారు అండగా ఉంటున్నా ఉంటున్నారు. కనీస వేతనాలు చెల్లించే విధంగా ప్రభుత్వము చర్యలు తీసుకుంటుందని చెప్పారు. హైదరాబాద్ పోలీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సెక్యూరిటీ సమ్మిట్ నగర ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతు ఎంతో ఉపయోగపడుతుంది అన్నారు. ప్రైవేటు సెక్యూరిటీలు ఏజెన్సీలని పోలీస్ శాఖ ప్రోత్సహించాలని, నగర అభివృద్ధి చెందు నగరము అనేది అభివృద్ధి చెందుతుంది అని ఈ నేపథ్యంలో అన్నారు. ఈ నేపథ్యంలో నగరానికి ప్రభుత్వము పది కోట్ల బడ్జెట్తో కేటాయించిందని తెలిపారు. అంటే ఈ సెక్యూరిటీకి సంబంధించిన మొత్తము మన నగరానికి హైదరాబాద్కి పది కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు అని చెప్తున్నారు. నగర ప్రజలకు భద్రత కల్పించాలని బాధ్యతగా ప్రతి ఒక్కరూ మీ మీద ఉంది అని, ప్రైవేటు ఏజెన్సీలు అందరూ తప్పకుండా లైసెన్లు తీసుకోవాలన్నారు. తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగము అవకాశాలు కల్పించాలని అన్నారు. అట్టడుగున ఉన్న ప్రజలను అందుకోవాలని పోలీస్ శాఖ ప్రైవేట్ సెక్యూరిటీలపై దృష్టి సారించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు పేర్కొన్నారు అని అన్నారు. నమస్తే, జై తెలంగాణ కాంగ్రెస్.